Hello all, welcome to my channel Telugu audio books by Voice of Sisters. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ఇంతందం దారి మల్లిందా, ఎపిసోడ్ నెంబర్ టూ. అభినవ్ని చూస్తూ షాక్లో ఉన్న సియాని ఇందు కోడలి పిల్ల అని పిలవడంతో కాస్త తేరుకుని మీరు ఇక్కడేంటి అని అడుగుతుంది అభినవ్ని ఆశ్చర్యంతో. అభినవ్ నిన్ను చూడాలని వస్తే నువ్వేంటి అలా అంటున్నావు అని అంటుంది సియా వాళ్ళ అమ్మ మంజుల. ఏంటి అభినవ్నా, మరి నిన్న నాతో తేజ్ అన్నారు అని అంటుంది సియా అభినవ్ని చూస్తూ. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, నాకేమీ అర్థం కావడం లేదు అని అంటుంది అభినవ్ వాళ్ళ అమ్మ ఇందు. నేను చెప్తాను అమ్మా అని అంటాడు అభి. అమ్మా, నేను నిన్న బయలుదేరే ముందు నువ్వు నాకు సియా ఫోటో పంపావు కదా, ఆ సమయంలోనే తను నాకు నిన్న రోడ్డు మీద కనిపించింది. నేను వెళ్ళి తన ముందు నిల్చున్నా కూడా తాను నేను ఎవరో తెలియనట్టు ప్రవర్తించింది. అందుకే తనకి రేపు సర్ప్రైజ్ ఇవ్వాలని నా పేరు తేజ్ అని చెప్పాను అంటూ ముందు జ ముందు రోజు జరిగిందంతా అభి వాళ్ళ అమ్మకి చెప్తాడు. సియాకి మంచి సర్ప్రైజే ఇచ్చావులే అని అక్కడ ఉన్న వాళ్ళంతా నవ్వుతారు. ఆంటీ, నాకు నిన్ననే అనుమానం వచ్చింది, తనని అడిగాను కూడా, అయినా సరే నాకు చెప్పలేదు అంటుంది సియా. అయితే మీరు నిన్ననే కలుసుకున్నారు అనమాట, మరీ మంచిది అని అన్నాడు అభినవ్ వాళ్ళ నాన్న సత్యనారాయణ. మీరు ఇంకా ఏమైనా మాట్లాడుకోవాలి అని అనుకుంటే మాట్లాడుకోండి అని అన్నాడు. ఇంతలో అభికి ఆఫీస్ నుండి కాల్ రావడంతో నేను ఆఫీస్ కాల్ మాట్లాడాలి, మనం ఇంకా బయలుదేరదామా అని అన్నాడు. ఇందు మాట్లాడుతూ, సియా నువ్వు మాకు ఇంటికి కోడలుగా రావడం మాకు బాగా ఇష్టం, నీ నిర్ణయం త్వరగా చెప్తే మనం ముహూర్తాలు పెట్టుకుందాం అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. సియా, నువ్వు నా పరిస్థితి గురించి ఆలోచించి ఈ పెళ్ళికి ఒప్పుకుంటావని అనుకుంటున్నా అని చెప్పి లోపలికి వెళుతుంది సియా వాళ్ళ అమ్మ మంజుల. లంచ్ చేసి రెస్ట్ తీసుకుంటుంది సియా. సాయంత్రం టైంలో తన స్నేహితురాలు ఇంటికి రావడంతో ఇద్దరూ కలిసి కాసేపు మాట్లాడుకుంటారు.
కొంత సమయం తర్వాత సియా స్నేహితురాలు వెళ్ళిపోవడంతో రేపటి తన ప్రయాణం కోసం వాళ్ళ అమ్మ చేసిన పచ్చళ్ళు ఇంకా కొన్ని తనకి కావాల్సిన సామాన్లు సర్దుకుంటుంది సియా. అమ్మతో కలిసి రాత్రి భోజనం ముగించుకుని ఉదయం అమ్మ చెప్పిన విషయాన్ని గుర్తు చేసుకుంటుంది. వాళ్ళ అమ్మకి తను ఒకతే కూతురు. నాన్న తన చిన్నప్పుడే చనిపోవడంతో ఎంతో కష్టపడి సియాని పెంచుతుంది. చిన్నపాటి నుండి అమ్మ కష్టం చూసి పెరిగిన సియా అమ్మని బాధ పెట్టకూడదు అని పెళ్ళికి ఒప్పుకుంటున్నట్టు అమ్మకి చెప్పాలి అని అనుకుంది. వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తుంది. కానీ వాళ్ళ అమ్మ నిద్రపోవడంతో అప్పటికే వాళ్ళ అమ్మ నిద్రపోవడంతో ఉదయం ఈ విషయాన్ని అమ్మతో మాట్లాడదాం అని అనుకుంది. అభి వాళ్ళ ఇంట్లో. అభి ఎక్కడున్నావు అంటూ పిలుస్తుంది అమ్మ ఇందు. వస్తున్నా అమ్మ అంటూ తన రూమ్లో నుండి బయటికి వస్తాడు. సియా వాళ్ళ అమ్మ సాయంత్రం ఫోన్ చేసింది. సియా కూడా రేపు సిటీకి వెళ్తున్నట్లు చెప్పింది. నువ్వు కూడా రేపే వెళ్తున్నావు కాబట్టి నీతో సియాని కూడా తీసుకువెళ్ళు అంటుంది. సరే అని చెప్పి వెళ్ళి పడుకుంటాడు అభి. ఉదయాన్నే సియాకి కాల్ చేశాడు అభి. ఇంత ఉదయాన్నే ఎవరు కాల్ చేస్తున్నారు అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో ఎవరు అంటుంది. నేను అభి అనగానే ఇంత ఉదయాన్నే చేశాడేంటి అనుకుంటూ చెప్పు అభి అని అంటుంది. నేను ఈరోజు వెళ్తున్నాను, నువ్వు కూడా ఈరోజే వెళ్తున్నావని అమ్మ చెప్పింది అంటాడు అభి. హా అవును వెళ్తున్నా అని చెప్తుంది సియా. సరే నేను నిన్ను పిక్ పికప్ చేసుకుంటాను, నువ్వు రెడీగా ఉండు అంటాడు అభి. ఏంటి నువ్వా అని ఆశ్చర్యంతో అడుగుతుంది సియా. హా అవును, ఏ తీసుకెళ్ళకూడదా అంటాడు. అదేం లేదు, ఇప్పుడు బస్సు ఉంది కదా నేను వెళ్తా అని అంటుంది. నేను వచ్చి పిక్ చేసుకుంటా అంటే వెళ్తా అంటావేంటి అంటాడు చిరుకోపంతో. సరే రెడీగా ఉంటాను అంటూ ఫోన్ కట్ చేస్తుంది సియా. ఇంతలో సియా వాళ్ళ అమ్మ వచ్చి ఎవరు కాల్ చేశారు అని అడుగుతుంది. అభి చేశాడు, తను కూడా ఈరోజే వెళ్తున్నాడంట, నన్ను వచ్చి పికప్ చేసుకుంటా అని చెప్పాడు అంటుంది సియా. అవునా, సరే మంచిది, ఇంతకు ఏం ఆలోచించావు అని అంటుంది సియా వాళ్ళ అమ్మ.
అమ్మా అది అంటూ మౌనంగా ఉంది. నువ్వు కంగారు పెట్టకు, ఏదో ఒకటి చెప్పు ముందు అంటుంది. సియా నవ్వుతూ వాళ్ళ అమ్మని గట్టిగా పట్టుకొని నువ్వేం కంగారు పడకు నా ముద్దుల మమ్మీ, నేను ఈ పెళ్ళికి ఒప్పుకుంటున్నాను అని చెప్తుంది. వాళ్ళ అమ్మ సంతోషంతో సియాకి ముద్దు పెట్టి నాకు తెలుసు నువ్వు ఒప్పుకుంటావని, కానీ ఎక్కడో చిన్న భయం అంతే అని అంటుంది. సరే అమ్మా, నేను వెళ్ళి రెడీ అవుతాను అని చెప్పి లోపలికి వెళ్తుంది సియా. ఇందుకి ఫోన్ చేసి సియా పెళ్ళికి ఒప్పుకుంది అన్న విషయాన్ని చెప్తుంది మంజుల. ఇందు కూడా చాలా సంతోషంగా వెంటనే పంతులు గారికి ఫోన్ చేసి ముహూర్తాలు గురించి మా అడుగుతాను అంటూ ఫోన్ కట్ చేసింది. సియా బ్రేక్ఫాస్ట్ తిని రెడీగా ఉంటుంది. ఇంతలో అభి కార్ వచ్చి సియా వాళ్ళ ఇంటి ముందు ఆగుతుంది. అభి కార్ దిగగానే మంజుల ఎదురుగా వచ్చి లోపలికి రమ్మని పిలుస్తుంది. లేదాంటీ వెళ్ళాలి, ఆఫీస్లో పని ఉంది, సియాని త్వరగా రమ్మనండి అని అంటాడు. ఇద్దరు మాట్లాడే సమయంలో సియా లగేజ్ తీసుకుని బయటికి వస్తుంది. లగేజ్ కార్లో పెట్టి సియా వాళ్ళ అమ్మతో చెప్పి ఇద్దరూ కలిసి బయలుదేరుతారు. కాసేపటి వరకు ఇద్దరూ మౌనంగా ఉంటారు. ఇంతలో అభికి వాళ్ళ అమ్మ కాల్ చేస్తుంది. సియా పెళ్ళికి ఒప్పుకుంది అన్న విషయం చెప్తుంది అభితో. నా కోడల్ని జాగ్రత్తగా తీసుకుని వెళ్ళు అభి అంటుంది. సరే అంటూ ఫోన్ కట్ చేస్తాడు అభి. అమ్మ కాల్ చేసింది సియా, నువ్వు మన పెళ్ళికి ఒప్పుకున్నట్టు చెప్పింది అంటాడు. హా అవును అంటూ చిన్నగా నవ్వుతుంది. అవును, మనం కలుసుకుని చాలా సంవత్సరాలు అవుతుంది కదా, నీకు ఎప్పుడు నాతో మాట్లాడాలి అని అనిపించలేదా? నాతో కాంటాక్ట్ అవ్వాలి అని అనిపించలేదా అని అంటుంది సియా. అనిపించింది, కానీ వర్క్లో బిజీ అవ్వడంతో ఇంకా కుదరలేదు నాకు అని అంటాడు. ఇంతకీ నువ్వు ఎక్కడ పనిచేస్తున్నావు అంటుంది. నేను ఎక్కడ పనిచేస్తున్నానో తెలియకుండానే నాతో పెళ్ళికి ఒప్పుకున్నావా అని అడుగుతాడు. నాకు నీ పని ముఖ్యం కాదు, మా అమ్మ సంతోషం మరియు నీ క్యారెక్టర్ ఇంపార్టెంట్ అంటుంది సియా. ఇంకా ఏదో చెప్పబోతుంటే సరే సరే ఇంక చాలు అని అంటాడు. ఇద్దరూ చిన్నపాటి విషయాలు, వాళ్ళ ఆఫీస్ ముచ్చట్లు గురించి మాట్లాడుకుంటూ సిటీలోకి ఎంటర్ అవుతారు.
నువ్వు ఉండేది ఎక్కడో చెప్తే నిన్ను అక్కడే డ్రాప్ చేసి వెళ్తాను అంటాడు అభి సియాతో. సియా అడ్రస్ చెప్పడంతో తనని తనని తను ఉండే ఇంటి దగ్గరికి తీసుకుని వెళ్తాడు. సియా కారు దిగి తన లగేజ్ తీసుకుని అభిని కూడా లోపలికి రమ్మని పిలుస్తుంది. నాకు అర్జెంట్ పని ఉంది, నేను వెళ్ళాలి, మరోసారి వస్తాను అని చెప్పి వెళ్ళిపోతాడు అభి. రెండు రోజుల వరకు ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ అవుతారు. సియా ఆఫీస్ నుండి రాగానే ఫ్రెష్ అయిపోతుంది. ఇంట్లో తన తన పని అంతా ముగించుకుని అభికి కాల్ చేస్తుంది. కానీ అభి ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఎంతో ఆత్రంగా ఫోన్ చేసిన సియాకి కొంచెం బాధగానే అనిపించింది. మరుసటి రోజు సాయంత్రం సియా ఆఫీస్ నుండి తన రూమ్కి వచ్చేసరికి అభి తన కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. నువ్వు వస్తున్నావని కాల్ చేస్తే కొంచెం ముందుగానే వచ్చేదాన్ని కదా అభి అంటుంది సియా. లేదు, నేను కూడా అనుకోకుండా వచ్చాను. అమ్మ కాల్ చేసి అర్జెంట్గా నీ దగ్గరికి వెళ్ళమని చెప్పింది. అందుకే నీకు కాల్ చేయకుండానే రావాల్సి వచ్చింది అని అంటాడు. అవునా, నా దగ్గరికి వెళ్ళమని ఆంటీ చెప్పిందా, ఎందుకు అని అడుగుతుంది. ఏమో నాకు కూడా తెలీదు, నీ దగ్గరికి వచ్చాక కాల్ చేయమని చెప్పింది అంతే అంటాడు. ఓహో అవునా సరే అంటూ లోపలికి వెళతారు ఇద్దరు. అభిని కూర్చోమని చెప్పి తాను ఫేస్ వాష్ చేసుకుని వచ్చి అభి పక్కన కూర్చుంటుంది. అభి వాళ్ళ అమ్మకి వీడియో కాల్ చేస్తాడు. ఇందు ఫోన్ లిఫ్ట్ చేయగానే అక్కడ అభి వాళ్ళ అమ్మ నాన్నలతో కలిసి సియా వాళ్ళ అమ్మ కూడా ఉండటంతో సియా అభిలు ఇద్దరూ ఆశ్చర్యపోతారు. శుభవార్త చెప్పడానికి ఇద్దరిని ఒకే దగ్గరికి రమ్మన్నాను అని చెప్తుంది ఇందు. శుభవార్త ఏంటంటీ అని అంటుంది Siya.
Thank you for supporting me. Like, share, comment, subscribe.